నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి దోసకాయ చికెన్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంది కర్రీ వచ్చేసి. అన్నంలోకి, రోటీలోకి అన్నిటికీ చాలా బాగుండిద్ది. కావాల్సిన పదార్థాలు: దోసకాయ ముక్కలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు శుభ్రంగా తరిగి పెట్టుకోవాలి కడిగి. అర కేజీ చికెన్ తీసుకున్నాను, రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను. చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లి వేసి దంచుకుని పెట్టుకున్నాను. నూనె సరిపడా, కారం ఉప్పు సరిపడా, పసుపు చిటికెడు, కరివేపాకు రెండు రెమ్మలు. ముందుగా పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. పొయ్యి మీద గిన్నె వేడయ్యాక నూనె వేసుకున్నాను కర్రీకి సరిపడా. నూనె వేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసి వేయించుకోవాలి. దోరగా రంగు మారే వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసి వేయించుకున్నాను. అల్లం పేస్ట్ కొద్దిగా అయితే సరిపోయిద్ది. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ సండే ఎవరన్నా ట్రై చేయండి. కడిగి పెట్టుకున్న చికెన్ వేసి వేయించుకుంటున్నాను. అల్లం వేగిన తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టిన చికెన్ వేసి వేయించుకోవాలి. ఆ నూనెలో వేగాలి చికెన్ కొద్దిగా, నీరంతా బయటకు వచ్చేటట్టు కాసేపు వేగితే కర్రీ బాగుండిద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూసుకునే వాళ్ళు చూసేవాళ్ళు వీడియో సబ్స్క్రైబ్ చేసి చూడండి. కాసేపు వేగిన తర్వాత మూత పెట్టి మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొద్ది కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి చికెను. తాలింపులో వేస్తే మాడిపోయిద్ది కరివేపాకు. ఇప్పుడైతే మంచి స్మెల్ వచ్చింది కర్రీకి మొత్తం. నా వీడియో నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. కర్రీ మొత్తం పట్టేటట్టు పసుపు కలుపుకోవాలి. చక్కగా నూనెలో అలా ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న నీచు నీళ్ళన్నీ ఎగిరిపోతుంది. బాగుండిద్ది కర్రీ, టేస్ట్గా ఉంది. మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. మూత తీసి కాసేపు కలుపుకోవాలి. కలిపిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. దోసకాయలు టమాటాలు వేసి చికెను మొత్తం కలిసేటట్టు అడుగు నుంచి కలుపుకోవాలి కూర.
ఒక చేత్తో వీడియో తీస్తా ఒక చేత్తో కలుపుతున్నాను, అందుకే వీడియో కదులుతున్నట్టుంది, గిన్నె కూడా కదిలిపోతుంది. మూత పెట్టుకోవాలి. మూత తీసి సరిపడా ఉప్పు వేసి చక్కగా కలిగి పెట్టుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి. దోసకాయ ముక్కలో నీరంతా ఎగరాలి కదా. మళ్ళీ మూత తీసి మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మీరు ఎంత తింటారో అంత కారం వేసుకొని, నేనైతే రెండు చెంచాలు వేసాను. నాన్ వెజ్లో కొద్ది కారం ఎక్కువ ఉంటేనే రుచిగా ఉండిద్ది. మూత పెట్టి కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి, కారం వాసన పోయిద్ది. నూనె చూసారా భలే తేలింది. మళ్ళీ ఒకసారి కూర కలుపుకొని మీకు ఎన్ని నీళ్ళు కావాలో కూర ఉడికేటట్టు కొద్దిగా ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. అందులో ముక్క ఉడకాలి కదా, మాంసం ముక్క. కర్రీ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొద్దిగా నీళ్ళు పోసుకొని కలిపేసి మూత పెట్టుకొని కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. అలా నూనె పైకి తేలింది, కర్రీ రెడీ అయిపోయింది. గుమ్మగుమ్మలాడే దోసకాయ చికెన్ కర్రీ రెడీ అయింది. ఈ కర్రీ అన్నంలో కానీ చపాతీకి కానీ దేనికైనా కాంబినేషన్ బాగుండిద్ది. మీరు ఈ సండే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please support me.